హాయ్ అండి, నమస్తే. Welcome back to Akshara Rushika channel. ఇవాళ video లో మటన్ కర్రీని టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, video లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఆవగిల పెట్టిన మటన్ను హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇలా ఆవగిల పెట్టుకోవడం వలన మటన్ అనేది ఫ్రిడ్జ్లో 3 to 4 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంటే మటన్ను 3 to 4 times శుభ్రంగా వాష్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని మటన్ను వేసి 20 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న మటన్ను ఆరబెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మనం 3 to 4 days వరకు స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక హండీని పెట్టుకోవాలి. ఇందులోకి 2 to 3 tablespoons oil వేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క ముక్క, 2 ఇలాచీలు, 3-4 లవంగం ముక్కలను వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ను ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి చీలికను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక 1 table spoon ginger garlic paste కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజు టమోటాను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత పావు టీ స్పూను పసుపును, రుచికి సరిపడా ఉప్పును, 1.5 టీ స్పూను రెడ్ చిల్లీ పౌడర్ను, 1 టీ స్పూను ధనియాల పౌడర్ను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పావు కప్పు పెరుగును తీసుకొని ఇలా లంప్స్ ఏమీ లేకుండా కలుపుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ను మీడియంలోనే ఉంచుకొని మసాలాలు అడుగంటకుండా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాలంతా ఫ్రై అయ్యి పైన ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ఆవగల పెట్టుకున్న మటన్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ను 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి మటన్ను అడుగంటకుండా కలుపుకోవాలి. ఈ విధంగా మటన్ కొంచెం మగ్గిన తర్వాత ఒక గ్లాసు వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ను యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక అరగంట పాటు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇదే స్టేజ్లో స్పైసెస్ సరిపోనట్లు ఉంటే ఉప్పు కానీ కారం కానీ చూసుకొని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా గరం మసాలాను యాడ్ చేసిన తర్వాత మసాలాలు ముక్కలకు పట్టడం కోసం ఫ్లేమ్ను మీడియంలోనే పెట్టుకొని 5 నిమిషాల పాటు మూతను పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూతను తీసినట్లయితే పైన ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ముక్క ఉడికిందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా ముక్క సాఫ్ట్గా అయితే ముక్క ఉడికినట్లే. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ను ఆపేసి ఈ మటన్ కర్రీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. Tasty and spicy mutton gravy curry ready అయిపోయింది. ఇది చపాతీ, రైస్, రోటీ, బిర్యానీలోకి దేనిలోకైనా కూడా దీని కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching.